అండి, welcome back to our channel Sai Maata Nanota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే చాలా చాలా ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక రెమెడీ చెప్పబోతున్నానండి. విషయం ఏంటి అంటే గనక ఇది తాళపత్ర గ్రంథాల్లో దొరికినటువంటి ఆకస్మిక ధన ప్రాప్తి రహస్య మంత్రం అండి. Don't miss అండి. ఈ మంత్రం ఎందుకు అంటే మనకు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వెళ్ళిపోతుంది, రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం వచ్చేస్తుంది. అయినా కూడా మా అకౌంట్లో ఒక వంద రూపాయలు కూడా మేము క్రెడిట్ చేసుకోలేకపోయాం, సేవింగ్స్ చేసుకోలేకపోయాం అని అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ ఒక్క మంత్రాన్ని, ఈ తాళపత్ర గ్రంథాల్లో దొరికినటువంటి ఈ రహస్య మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చెప్పుకుంటే చాలు, రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మీ బ్యాంక్ అకౌంట్లో ప్రతిరోజు డబ్బు ఏదో ఒక విధంగా క్రెడిట్ అవుతూనే ఉంటుంది. మీరు ఎంత డ్రా తీసినా, ఎంత ఖర్చు పెట్టినా, ఎన్ని ఈఎంఐలు కట్టినా, ఎన్ని లోన్స్ కట్టినా, ఏం చేసినా కూడా డబ్బు తరగదు. అలా క్రెడిట్ అవుతూనే ఉంటుంది. రోజు రోజుకు మీ బ్యాంకు బ్యాలెన్స్ పెరుగుతూనే ఉంటుంది. మీరు జనవరి రాకముందే ఈ మంత్రం చెప్పటం స్టార్ట్ చేయండి. జనవరి రాకముందే ఈ మంత్రం చెప్పండి. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో అద్భుతాన్ని చూస్తారు. ఇది వరకు ఎన్నడూ చూడని డబ్బును చూస్తారు. ఇది వరకు ఎన్నడూ చూడనటువంటి ఒక సేవింగ్ అమౌంట్ అన్నది మీరు చూస్తారు. మీ బ్యాంక్లో క్రెడిట్ అవటం మీరు చూస్తారు. మీ లైఫ్ స్థిరపడటం మీరు చూస్తారు. ఎందుకంటే ప్రతి మనిషికి కూడా ఈ సంవత్సరమైనా మేము ఇల్లు కట్టుకోగలుగుతామా, పలానా బంగారం కొనగలుగుతామా, లేదా పలానా ల్యాండ్ కొనగలుగుతామా, పిల్లలకు పెళ్లిళ్ళు చేయగలుగుతామా, లేదా ఇంత డబ్బు అమౌంట్ అన్నది బ్యాంక్లో క్రెడిట్ చేసుకోగలుగుతామా, కూడబెట్టుకోగలుగుతామా, ఇలా ప్రతి మనిషి కూడా అంచనాలు వేస్తూ, ఊహించుకుంటూ, ఊహల్లో బతికేస్తూ రాత్రింపవళ్ళు కష్టపడుతూనే ఉంటారు. కానీ అనుకున్న గోల్ రీచ్ అవ్వలేరు, అనుకున్న డబ్బు దాచలేరు, అనుకున్న ఇల్లు కట్టలేరు, ల్యాండ్ కొనలేరు, బంగారము కొనలేరు. సంవత్సరం గడిచిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అంటే సంవత్సరం కూడా మారిపోతుంది. మా జీవితంలో మార్పు అయితే ఏమీ రాలేదు, మేము ఊరికి ఆరాటపడ్డాం, ఉపలాట పడ్డాం, తహతహలాడేమే గాని వెంపర్లాడేమే గాని రవ్వంత మార్పు కూడా రాలేదు అని ఎప్పుడు అర్థమవుతుంది మనకు? సంవత్సరం లాస్ట్ డిసెంబర్లో ఈ విషయం అర్థమవుతుంది. ఇక కొత్త సంవత్సరం వస్తుంది, మళ్ళీ మామూలే కలలు కంటాం, అవి తీరవు, ఇంకా అలా ఉండదు. ఈసారి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఈ డిసెంబర్తో ఇది అంతమైపోవాలి. ఇంకా మీకు అంతా కూడా కొత్తగా మొదలవ్వాలి. ఇది వరకు మీరు ఎక్కడైతే ఫెయిల్ అవుతూ విఫలమవుతూ వచ్చారో డబ్బు విషయంలో, అక్కడ మీరు సక్సెస్ అవ్వాలి, అక్కడ మీరు పాస్ అవ్వాలి. మీరు అనుకున్న డబ్బు మీరు కూడబెట్టాలి, మీ గోల్ మీరు రీచ్ అవ్వాలి. ఏం చెయ్యాలనుకుంటున్నారో దాన్ని చేసి తీరాలి. అప్పుడు ఏం చెయ్యాలి? జనవరి రాకముందే ఈ మంత్రం చెప్పటం మొదలు పెట్టండి, అద్భుతాన్ని చూస్తారు. మరి ఆ మంత్రం ఎప్పుడు, ఎన్ని రోజులు చెప్పాలి, ఎలా చెప్పాలి, రూల్స్ ఏంటి తెలుసుకోవాలనుకుంటే మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి.
మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. అదే చేత హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని ఉంటారండి. ఒక్కసారి ఇక్కడ ప్రయత్నించండి. ఎందుకంటే రీసెంట్గా నాకు తెలిసిన ఫ్యామిలీ కూడా ఎంతో కష్టంలో ఇబ్బందుల్లో ఉన్నప్పుడు దాని నుంచి బయటపడలేక అల్లాడిపోతున్న సమయంలో గురువు గారికి కాల్ చేస్తే చక్కటి పరిష్కారాలు అందించారు. ఈరోజు వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా వాళ్ళు సాల్వ్ చేసుకుని ఎంత హ్యాపీగా ఉన్నారు అంటే, మీకు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఒక్కసారి ఇక్కడ ట్రై చేసి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంత సుబ్రహ్మణ్య రాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రతిదీ కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటని కదలకుండా, మూడో కంటికి తెలియకుండా మిమ్మల్ని సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, విడిపోయే స్థితిలో ఉన్న, విడాకుల దాకా వెళ్ళిపోయినా, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. వీడియోలోకి వస్తే, మనమైతే నిద్ర లేచినప్పటి నుంచి పడుకునేదాకా కూడా మన ఆలోచనలు, మన కష్టము, మన ఉరుకులు, మన పరుగులు ప్రతి ఒక్కటి కూడా డబ్బు కోసమే ఉంటాయి నైంటీ నైన్ పర్సెంట్ కూడా. ఇక ఆ వన్ పర్సెంటే ఇంకా మిగతా వాటికి కేటాయిస్తున్నాం. ఎందుకంటే డబ్బు మన లైఫ్ లో అంత ఒక ఇంపార్టెంట్ అయిపోయింది కాబట్టి. అలాంటి డబ్బు కోసం ఎవరైతే చాలీ చాలని జీతాలతో బాధపడుతున్నారో, అప్పుల బాధల్లో అల్లాడిపోతున్నారో, కొంచెం డబ్బు సేవింగ్స్ చేసుకోవాలి అనుకుని ఎవరైతే ఎదురు చూస్తున్నారో అలాంటి ప్రతి ఒక్కరూ కూడా డబ్బు అవసరం లేనిది ఎవ్వరూ లేరు. ప్రతి ఒక్కరికి కూడా అవసరమే. మరి ఏం చెయ్యాలి? మనకు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ముగిసిపోతోంది. ఈ సంవత్సరంలో ఏం సంపాదించారో, ఏం సాధించారో అది పక్కన పెట్టేసి వదిలేస్తే, రాబోతున్న రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మీరు ఏం చేయాలనుకుంటున్నారు, ఎంత డబ్బు సంపాదించాలనుకుంటున్నారు, ఎంత డబ్బు కూడబెట్టాలనుకుంటున్నారు, మీ గోల్ ఏంటి, ఏం అచీవ్ చేయాలనుకుంటున్నారు, ఒక్కసారి ప్లాన్ చేసుకోండి మనసులో. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మీరు యాభై లక్షలు సంపాదించాలా, కోటి రూపాయలు సంపాదించాలా, లేకపోతే పది లక్షల, ఇరవై లక్షల, ఎంత ఉంది మీ ఆశ, ఎంత ఉంది మీ గోల్, ఎంత ఉంది మీ గురి, ఎంత ఉంది, ఒక్కసారి మనసులో ఫిక్స్ అవ్వండి.
మనసులో ఫిక్స్ అయిపోయి ఈ మంత్రాన్ని చదువుకోవటం మొదలు పెట్టండి. ఖచ్చితంగా మీ గోల్ అన్నది మీరు రీచ్ అవుతారు. మీ గోల్ మీరు ఫుల్ఫిల్ చేసుకోగలుగుతారు. అంతటి శక్తివంతమైన మంత్రం. ఆ మంత్రం ఏంటంటే, మీరు ప్రతిరోజు కూడా చక్కగా స్నానం చేసేసాక అమ్మవారి ముందునే చెయ్యాలి ఇది. ఉదయం స్నానం చేశాక, ఉదయం చేస్తే చేస్తా, లేకపోతే కుదరకపోతే సాయంత్రం అయినా కూడా చెయ్యండి. చక్కగా స్నానం చేసుకుని దీపారాధన పెట్టుకుని ఎర్రటి పుష్పాలని అమ్మవారికి సమర్పించాలని గుర్తుంచుకోండి. ఎర్రటి మందారాలు, ఎర్రటి గులాబీలు, ఎర్రటి గన్నేరు, ఇలా ఏవైనా అవనివ్వండి. ఎర్రటి పువ్వులతో అమ్మవారిని అలంకరించేసి ఆ తర్వాత ఒక బెల్లం ముక్కో, లేకపోతే మీ దగ్గర ఒక పండో, ఒక ఫలం ఏముంటే అది, ఎక్కువ ఆరాట పడిపోకుండా ఏది అందుబాటులో ఉంటే ఆ నైవేద్యంగానే పెట్టండి అమ్మవారికి. ఓకేనా? అలా పెట్టేశాక ఈ ఒక్క మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు కూడా చెప్పుకోవాలి. ఎన్ని రోజులు చెప్తాను. ఆ మంత్రం ఏంటి అంటే, ఓం హిరణ్యగర్భ సమవర్తతాద్రే భూతస్య జాత పతిరేక ఆసిత్ స దాధార పృథివీం ద్యాముతేమాం కస్మై దేవాయ హవిషా విధేమ. ఓం హిరణ్యగర్భ సమవర్తతాద్రే భూతస్య జాతః పతిరేక ఆసిత్ దాధార పృథివీం ధ్యాముతే మాం కస్మై దేవాయ హవిషా విధేమ. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చెప్పాలి. నలభై ఒక్క రోజు కంటిన్యూస్ గా చెప్పండి. ఆడవాళ్ళు పీరియడ్స్ వస్తే గ్యాప్ ఇచ్చేసేయండి, తర్వాత కంటిన్యూ చేసి. ఒకవేళ ఇలా ఉంది మాకు ఈ తప్పులు పోతుందేమో అండి, ఒత్తులు ఎక్కువ ఉన్నాయంటే ఏం భయపడక. మనం సాధన చెయ్యింది ఏది కూడా మనకు సరిగ్గా రాదు. మనం ఒక పాఠాలు నేర్చుకునేటప్పుడు కూడా ఫస్ట్ గానే పర్ఫెక్ట్ గా ఏది కూడా మనం పలకం, మనకు తెలుసు. ప్రాక్టీస్ మీదనే వస్తుంది. అలా ప్రాక్టీస్ మీదనే మీకు వస్తుంది. భయపడకండి. తప్పులు పోతే ఏదైనా పాపమో ఘోరమో అనుకోకండి. ప్రాక్టీస్ చెయ్యంది ఏది కూడా రాదు. ప్రాక్టీస్ మీద అంతా వస్తుంది కాబట్టి రోజు చదువుతూ ఉండండి, కరెక్ట్ గా చెప్పుకోగలుగుతారు. అయితే అమ్మవారి ఆశీస్సులు మీకు పుష్కలంగా దొరుకుతాయి. నలభై ఒక్క రోజు కంటిన్యూస్ గా చదివి చూడండి. మీరు జనవరి వచ్చేలోపు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మొదలయ్యే లోపు అత్యద్భుతమైనటువంటి రిజల్ట్ మీరు చూస్తారు. ఆకస్మిక ధన ప్రాప్తి మీరు చూస్తారు. ఎప్పుడూ చూడనటువంటి అమౌంట్ మీ బ్యాంకులో క్రెడిట్ అవటం మీరు చూస్తారు. మీ బీరువా నిండటం మీరు చూస్తారు. డబ్బుని కళ్ళారా మీ కళ్ళారా మీరు చూస్తారు, ఆనందిస్తారు. ఆ డబ్బుని తాకి ఆ స్పర్శను చూసే మీరైతే చాలా ఆనందపడిపోతారు. కళ్ళల్లో నీళ్ళు వస్తాయి. ఎందుకంటే ఆ డబ్బు కోసం, అలాంటి డబ్బు కోసం ఎన్నాళ్ళు ఎదురు చూశారు, ఎన్నాళ్ళు కష్టపడ్డారు, ఎంత బాధపడ్డారు, మా అకౌంట్లో ఒక వెయ్యి రూపాయలైనా చూడలేకపోతున్నామే అని ఎంత బాధపడి ఉంటారు. వెయ్యి రూపాయలు కాదు, లక్షలు కాదు, కోటి రూపాయలు కూడా అమ్మ అనుగ్రహిస్తే క్షణంలో మీరు సొంతం చేసుకోగలుగుతారు. మీ దగ్గరికి అమ్మ పంపుతుంది కూడా. కాబట్టి నమ్మకంతో చెయ్యండి, మీ జీవితం మారిపోతుంది. ఇది మీకు రెండు వేల ఇరవైవ సంవత్సరానికి మీరు వేస్తున్న బేస్. ఇది బేస్ స్ట్రాంగ్ గా ఉంటే మన ఇల్లు ఎంత స్ట్రాంగ్ గా ఉంటుందో మనకు తెలుసు కదా. కాబట్టి రెండు వేల ఇరవై ఆరుకు ముందు ఈ మంత్రం చదవటం మొదలు పెట్టండి, అత్యద్భుతంగా మీ లైఫ్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఇది తాళపత్ర గ్రంథాల్లో ఉన్నటువంటి లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన ధనానికి సంబంధించిన గుప్త మంత్రం, గుప్త రహస్య మంత్రం. కాబట్టి
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది, బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌసండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి, పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి, వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి, నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.